హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో న్యూ డిజైన్ చూపించబోతున్నాను. ముందుగా ఒక లావుపాటి పేపర్ని ఎగ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పేపర్ని పేపర్ గమ్ పైన ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చేసుకొని దీన్ని చుట్టూ కట్ చేసుకోవాలి. మనం ఎగ్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, ఆ షేప్లో ఈ పేపర్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నా నేను. దీన్ని స్టిఫ్ పేపర్ని ఈ పేపర్ గమ్ని ఈ విధంగా డ్రా చేసుకున్న దానిపై నుండి నీట్గా వచ్చేటట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి చుట్టూగా ఒక హాఫ్ ఇంచు పేపర్ ఉండేటట్టుగా చుట్టూ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ షేప్ మోడల్లో స్టిఫ్ పేపర్స్ మనకి నెక్కి ఎన్ని అవసరం ఉంటాయో అన్నీ కట్ చేసుకోవాలి. అవి వాటిని కాటన్ లైనింగ్ పైన ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ముందుగా ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇలా వీటిని ఐరన్ చేసిన డిజైన్స్ని ముందు ఫ్రంట్ నెక్కి ఈ డిజైన్ వేసుకోవాలి. ఈ డిజైన్కి నెక్కి మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ ఒకటి మధ్యలో పెట్టేసుకొని మిగతావి మనకి చుట్టూరుగా ఎన్ని వస్తాయో అన్నీ సెట్ చేసి పెట్టేసుకోవాలి. కరెక్ట్ ఈక్వల్గా ఉండేటట్టు ముందు సెట్ సెట్ చేసుకొని ఆ తర్వాత వాటిపైన కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిన్స్ పెట్టేసుకొని మధ్యలో గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్ చూసుకొని పిన్స్ పెట్టేసుకోవాలి. ఇవి పెట్టుకునేటప్పుడు మనం ముందు already neck boat neck piping వేసుకొని రెడీ ఉన్నాం కదా, దాని పైపింగ్ని కింద నుండి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ కింద నుంచి మనం స్టిఫ్ పేపర్ని పెట్టి ఒక పిన్ పెట్టుకొని దాన్ని చుట్టూరుగా మనం ఎగ్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, ఆ షేప్ చుట్టూరుగా వైట్ దాని పక్క నుండి కరెక్ట్గా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మూలకి కరెక్ట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత కిందికి కొంచెం డౌన్ చేసుకొని రబ్ చేసుకోవాలి, మన స్టిచ్చెస్ అన్నీ ఊడిపోకుండా ఉండడం కోసము. ఇలా అదేవిధంగా మనం అన్నీ సెట్ చేసుకున్నాం కదా, ముందుగా పిన్స్ పెట్టేసుకున్నాం కదా, మిగతా అన్నిటి కూడా అదేవిధంగా నీట్గా చుట్టూరుగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత వీటిని మిడిల్లో చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు చుట్టూ మన వైట్ దాని చుట్టూరుగా ఒక పావించు క్లాత్ ఉండేటట్టు ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా మధ్యలో హోల్ చేసేసుకొని కొంచెం క్లాత్ ఉంచేసుకొని ఎడ్జెస్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగతా క్లాత్ లోపల ఉంది కదా, దాన్ని చుట్టూరుగా ఇలా చిన్నగా ఖర్చు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు డిజైన్ అనేది నీట్గా కనబడడం కోసము ఈ విధంగా ఖర్చు పెట్టుకుంటే ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా మనకి ఫోల్డ్ అయిపోతుంది. ఇలా ఖర్చు పెట్టుకున్న తర్వాత మీ వాటన్నింటినీ విధంగా లోపలికి లోపల సైడుకి ఫోల్డ్ చేసుకుంటే ఇలా నీట్గా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా అన్నీ అలానే డిజైన్స్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఓవెల్ ఈ షేప్కి మనము పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ కోసము నేను ముందుగా ఆల్రెడీ థ్రెడ్ పైపింగ్ వైట్ కలర్ది రెడీ చేసుకొని ఇప్పుడు ఈ షేప్స్కి పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్కి మనం వన్ సైడ్ టెన్షన్ మార్చుకొని ముందు ఫస్ట్ వి షేప్ దగ్గర నుండి ఇలా పక్క నుండి పెట్టుకుంటూ నీట్గా మనం రౌండ్ చుట్టూరుగా పైపింగ్ నీట్గా వచ్చేటట్టు చుట్టూరుగా క్లాత్ తిప్పుకుంటూ మన పైపింగ్ అనేది కింది వైపుకు పెట్టుకోవాలి. ఇలా కింది వైపు నుండి పెట్టుకొని ఈ విధంగా దానిపై నుండి నీట్గా వచ్చేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం షేప్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా ముందు, వాటి అన్నిటికీ నీట్గా పైపింగ్ వేసుకోవాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్కి సెట్ అవుతుంది. నెక్ అనేది ముందు ఫ్రంట్ బోట్ నెక్ పెట్టుకున్న తర్వాత ఈ డిజైన్ అనేది కుట్టుకోవాలి. అలా అయితేనే మనకి పైనకి నెక్ వరకు వస్తుంది కాబట్టి తర్వాత కింద ఈ డిజైన్ నీట్గా కనిపిస్తుంది. ఇలా అన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత వీటిని ఎక్స్ట్రా లోపలికి లోపలి వైపుకి ఇలా కుట్టుకున్న తర్వాత లోపల సైడ్ క్లాత్ ఉంటుంది కదా, దానిని ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. Okay friends, thank you for watching. Please subscribe my channel.
అయిపోయిందా?